ఓ నీళ్ళు చల్లు, నీళ్ళు చల్లు వెళ్ళినట్టు. గద్దలే పోయి, గద్దలే మీద, గద్దలే పోయి, గద్దలే పోయి. నీళ్ళు ఇదిగా. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ బ్లాగ్ లాగా చేస్తున్నాం. అక్కడ బోల్దు ఉంటుంది మా మేడం. మార్నింగ్ బ్లాగ్ చేస్తున్నాం చూడండి. పొద్దున్న నుంచి మేము డ్యూటీకి ఎంత లోపే అంతవరకు అవుతున్నాం, డే మొత్తం కాదు. మాకు మొన్న రామ రాముని కళ్యాణం జరిగింది కదా, రాముని కళ్యాణం జరిగింది కదా, రాముని ఓడిబియ్యం వచ్చినాయి అన్నట్టు మాకు. ఆ రాముని ఓడిబియ్యం వండుకుందాం ఈరోజు, వండుకుందాం. ఇలా శుక్రవారం కదా, ఇలా శుక్రవారం వండుకుందాం. అదే ఒక చిన్న బ్లాగ్ లాగా చేద్దామని తీస్తున్నాను. స్నానం చేసి వచ్చినప్పుడే ఇది మన దేవుని గుడి. ఇక రామయ్యకి ఇచ్చిన అక్షంతాలు ఉన్నాయి ఇక్కడ. తలవాలు తలవాలు అక్షంతాలు కాదు. మన బియ్యంలో పోసుకొని వండుకుందాం. ఇక మన బియ్యంలో ఈ రాముని తలవాల అక్షంత ఓడి బియ్యం కలిపినాము. ఈ బియ్యం కడిగిన నీళ్ళు మన వంకాయ చెట్లు ఉన్నాయి కదా, వంకాయ చెట్లకు పోతాం నీళ్ళు. ఇవి బయట వారవయ్యం. ఇవి కడుక్కొని వద్దాం. ఇప్పుడు బయట కడుక్కొని కడగాలి. నిన్న బయటకు పోయి ఉంటే కొన్ని కూరగాయలు తీసుకొచ్చినాం. ఈయనకి ఇత్తిన కదా, ఎడబెట్టిన మమ్మీ కట్టిపో కూరగడ్డ.
అక్కడ ఉంది.
ఇగో ఖరాబ్ కాకుండా ఈ తడి గుడ్డలు పెట్టినాం దీన్ని. రెండు టమాటాలు అలచంతకాయ వండుకుందాం ఈరోజు.
చల్లి ఉన్నాయా?
అలచంతకాయ వండుకుందాం.
అమ్మయ్యా, దానికైనా ఒక అనుకున్నా.
మోకం కడుక్కోపో ఫస్ట్. తడిగుడ్డలు వేసినాం ఖరాబ్ కాకుండా కూరగాయలు. ఇప్పుడు కట్ చేయాలి. ఇవి బియ్యం కడిగినాం, నానతన్నాయి. ఇవి కట్ చేయాలి ఇప్పుడు. ఇంకా ఇక మన అన్నం కూర అవుతుంది, బీన్స్ టమాటా కూర. ఈ అన్నం ఈ అన్నంది గంజి పంపుకుందాం. నిన్న గంజి తాగేట వాళ్ళు ఎంతమందికి ఇరక గంజి తాగుతారు అన్న విషయము ఎంతమందికి తెలుసు ఒకసారి కామెంట్ చేయుర్రి. ఎంతమందికి తెలుసు అన్నది ఒకసారి కామెంట్ చేయుర్రి. ఇంకా కావాలన్నం అన్నం అయినాక గంజి పంపుదాం. ఇగో గంజి గంజి పంపినాము, తక్కువ వచ్చింది గంజి. ఇది గంజి. ఇది అన్నం ఉమ్మడానికి మళ్ళీ పొయ్యి మీద పెట్టినాం అన్నమాట.
వెరీ గుడ్.
తక్కువ వచ్చింది కదా.
ఇది ఉమ్మూగిలాల అన్నము. అప్పుడైతే అన్నము మంచిగా అట్లా మెత్త కాకుండా ఉంటుంది అన్నట్టు. ఇది కనబడుతుంది అన్నం. మన కూర కూడా దగ్గర పడుతుంది ఇక.
ఈ గంజి ఎందుకు పెట్టినవేంటి?
ఆగు, చల్లారుతుంది, కాలుతుంది అది, ఆగు. కూరకి ఇంకా కొంచెం టైం పడుతుంది. ఆ లోపు మనం దీపం ముట్టిద్దాం. కూర ఉడకాల్సే లోపు దీపం ముట్టిద్దాం. ఇక్కడ దేవునికి దీపం కూడా ముట్టించేసినాము. తులసమ్మ కూడా దీపం ముట్టించేసినాము. నాని కానీగా టైం అవుతుంది, పోదాం. టైం అవుతుంది, పోదాం, తిను. అయిపోయింది. ఇగో ఈ వీడియో మాత్రం ఇంతే. ఒక చిన్న మార్నింగ్ లాగా లాగా చేసినాము. మాకు కూడా టైం అయింది, ఇక వెళ్తాము. రెడీ అయి రెడీ అయిపోయి వెళ్దాము. ఇక మా వాడు రెడీ అయ్యిండు, స్కూల్కి అన్నం తింటాడు. నేను అంటే స్కూల్లో పంపించేసి మేము అటే ఉండు. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మర్చిపోకండి ప్లీజ్. దీపం వెలుగుతూనే ఉంది. బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.